Hi friends, welcome to Meejaskitchen. ఈరోజు ఏంటనుకుంటున్నారు? పిండి చారు. వెజిటేబుల్స్ వేసి పిండి చారు. ఫ్రిడ్జ్లో ఏ వెజిటేబుల్స్ ఉంటే అవి వేసి మనం ఈ చారు చేసుకోవచ్చు జొన్న పిండితోని. ఇంకొకటి నేను ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ వేసిన. వీడియో ఫుల్ వాచ్ చేసిన తర్వాత ఏం ఇంగ్రీడియంటో అది కమెంట్ చేయండి. అది సమ్మర్ స్పెషల్ ఇంగ్రీడియంట్. ఓకే, నేను ఇప్పుడు కొన్ని బెండకాయలు, వంకాయలు, టమాటోస్, క్యారెట్స్, ఒక పెద్ద ఆనియన్, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్స్ అంత ఆయిల్ యాడ్ చేసుకొని ఒక్క టీ స్పూన్ అంత గరం మసాలా, ఒక పెద్ద ఆనియన్ని కొంచెం పెద్ద పెద్దగానే కట్ చేసుకోవాలి. పెద్ద పెద్దగా కట్ చేసుకొని ఆనియన్ యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇది మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక నాలుగు పచ్చిమిరపకాయలు కొంచెం ఘాటు పెట్టుకొని యాడ్ చేసుకోవాలి. క్యారెట్స్ కూడా పెద్దగా కట్ చేసుకోవాలి. బెండకాయలు పెద్దగా, వంకాయలు పెద్దగా, అన్నీ పెద్ద పెద్దగా కట్ చేసుకుంటే ఆ చారులో మనం తింటుంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఇది ఇంకొకటి మనం కుక్కర్లో కుక్ చేస్తున్నాం కాబట్టి చాలా తొందరగా కుక్ అయిపోతుంది. ఒక్కటంటే ఒక్క విజిల్లోనే కుక్ అయిపోతుంది. ఇప్పుడు వంకాయలు కూడా యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోండి. ఒక్క నిమిషం మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ హై ఫ్లేమ్ మీదనే మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. హై ఫ్లేమ్ మీదనే మంచిగా కలిపేసుకోవాలి, మాడకుండా హై ఫ్లేమ్ మీదనే, హై టు మీడియం ఫ్లేమ్ మీద మంచిగా మిక్స్ చేసుకోండి. ఇవి మూడు టమాటోస్. టమాటోస్ కూడా పెద్దగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఈ చారులో ఏంటంటే అన్నం అన్నీ మనము పెద్ద పెద్దగా కట్ చేసుకుంటాము. అండ్ అది ఏంటంటే మనకు తింటూ ఉంటే అవి మనకు నోటికి తగిలితే చాలా బాగుంటుంది. ఇది స్టోన్ ఫ్లవరు, బోజ్వార్, బోజ్వార్ ఆకు, బిర్యానీ ఆకు, బోజ్వార్, ఇవి రెండు మనం బిర్యానీలో యాడ్ చేస్తాము. ఇట్లాంటి చారులలో మటన్ పిండి చారు, మునగకాయ పిండి చారు, ఇట్లా ఈ చారులలో యాడ్ చేస్తే చాలా బాగుంటుంది ఫ్లేవరు, చాలా ఎంత టేస్టీగా ఉంటుంది. ఇంట్లో ఉంటే తప్పకుండా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒక టీ స్పూన్ అంత సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ అంత అల్లం వెల్లిపాయ పేస్ట్, ఒక టీ స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్ల కారం, ఇవన్నీ యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు నేను సీక్రెట్ ఇంగ్రీడియంట్ అని చెప్పినా కదా, ఏంటనుకుంటున్నారు? సమ్మర్ స్పెషల్ మామిడికాయ. మామిడికాయతో మనం ఎన్నో వెరైటీస్ చేసుకోవచ్చు. ఇందులో మనం చింతపండు యాడ్ పులుసు యాడ్ చేసుకోకున్నా కానీ కూడా చేసుకోవచ్చు. కానీ నేను కొంచెం చింతపండు కూడా యాడ్ చేస్తాను, ఎందుకంటే మామిడికాయ అంత పుల్లగా లేదు, కొంచెం ఇది కట్టమిఠా ఉంది, కొంచెం తీయ తీయగా పుల్ల పుల్లగా ఉంది. దానివల్ల కూడా ఇంకా టేస్టీ అయ్యింది చారు, చాలా బాగా అయింది. సో మీరు కూడా మామిడి పండు ఉంటే మాత్రం తప్పకుండా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒక టీ స్పూన్ అంత ధనియా పౌడర్ యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోండి. మామిడి పండు పొట్టు తీయకుండానే వేసిన నేను, పొట్టు తీయకుండా అట్లనే డైరెక్ట్ యాడ్ చేసుకు యాడ్ చేసేయండి, ఉడికిపోతుంది మంచిగా. ఓకే, ఇప్పుడు కొన్ని వాటర్ యాడ్ చేసుకొని ఇది హై ఫ్లేమ్ మీదనే మంచిగా మిక్స్ చేసేసుకోండి ఒక్కసారి. ఇది మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనకు సరిపోయినన్ని వాటర్, ఇవి ఉడకడానికి సరిపోయినన్ని వాటర్, ఇంకొక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని కుక్కర్ విజిల్ పెట్టేసుకోండి. ఒక్కటంటే ఒక్కటే విజిల్, ఎక్కువ పెట్టినామంటే వెజిటేబుల్స్ అన్నీ మెత్తగా ఉడికిపోతాయి. సో ఒక్కటంటే ఒక్కటే విజిల్ పెట్టుకొని విజిల్ ఒకటంటే ఒకటే విజిల్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ విజిల్ పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని అది ఆవిరంతా పోయే లోపల మనం ఇక్కడ పిండి వేడి చేసుకోవాలి కొంచెం. ఇది జొన్న పిండి, ఒక నాలుగు టేబుల్ స్పూన్స్ అంతా జొన్న పిండి. అది కొంచెం ఇట్లా ఆ స్మెల్ పచ్చి వాసన పోయే వరకు కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఒక్క వన్ మినిట్ మాడకుండా ఫ్రై చేసుకొని ఇట్లా వాటర్ వేసుకొని ఆ ఉండలు లేకుండా కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేను ఫోర్ టేబుల్ స్పూన్స్ తీసుకున్నా. ఇది ఒక చిన్న కొంచెం చెప్పిన కదా పుల్లదనం కోసం కొంచెం చింతపండు, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా, ఎక్కువ యాడ్ చేయలేదు, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు. ఈ చారు ఏంటంటే కొంచెం పుల్ల పుల్లగా ఉంటేనే చాలా బాగుంటుంది. ఒకవేళ మామిడికాయ పుల్లగా ఉందంటే చింతపండు వేయాల్సిన అవసరమే ఉండదు, టమాటోస్ మామిడి పండే సరిపోతుంది. ఓకే, ఇప్పుడు మనకి ఇవి మంచిగా కుక్ అయిపోయినాయి. ఒకటే విజిల్లోనే సాఫ్ట్గా కుక్ అయినాయి బెండకాయలు, వంకాయలు, క్యారెట్స్ ఇవన్నీ. ఇందులో మనం మునగకాయ వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మునగకాయ, బుడమకాయ, ఆనగంకాయ ఇట్లాంటివి వాటర్ వెజిటేబుల్స్ కొంచెం పెద్ద పెద్ద కట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు చింతపండు రసం మనం తీసుకున్నాం కదా, ఆ రసం యాడ్ చేసి సరిపోయినన్ని వాటర్ యాడ్ చేసి మసలనియాలి. ఫుల్ ఫ్లేమ్ మీద ఇది మంచిగా ఒక ఫైవ్ మినిట్స్ వరకు మంచిగా మసలాలి. ఇవన్నీ వెజిటేబుల్స్లో ఆ చింతపండు పులుసు, మామిడికాయ ఫ్లేవర్ ఇవన్నీ మంచిగా మసిలిపోతాయి అన్నమాట. మామిడికాయ తొక్క నుంచి మొత్తం ఆ గుజ్జు అంతా ఊడిపోయింది వన్ విజిల్లోనే. ఇప్పుడు సరిపోయినంత సాల్ట్ చెక్ ఒకసారి చెక్ చేసుకొని సాల్ట్ మళ్ళీ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదా, జొన్న పిండి, ఇందులో బేసన్ పిండి కూడా యాడ్ చేసుకోవచ్చు మీరు. ఒకవేళ జొన్న పిండి ఇష్టం లేని వాళ్ళు బేసన్ బేసన్ కూడా చాలా మంచిదే, హెల్దీ మనకి. సో బేసన్ పిండి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ జొన్న పిండి ఒక్క స్పూన్కి ఒక గ్లాస్ వాటర్ కరెక్ట్గా సరిపోతాయి. అంటే స్పూన్ అంటే మరీ పెద్ద స్పూన్ కాదు, మామూలుగా టేబుల్ స్పూన్ అంతా కూడా కాకుండా మనము టిఫిన్స్ తింటాం కదా ఆ స్పూన్, ఆ స్పూన్కి ఒక పెద్ద గ్లాస్ వాటర్ అంటే ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్కి సరిపోతాయి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ అంత గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ అంత పెప్పర్ పౌడర్ యాడ్ చేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు వేసుకొని ఇంకొక వన్ మినిట్ మసిలిందంటే మనకి యమ్మీ యమ్మీ జొన్నపిండి వెజిటేబుల్ చారు రెడీ. ఇది రోటీలోకి, రైస్లోకి, దేంట్లోకైనా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. New subscribers bell icon click చేయండి. Thank you for watching.